ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి పుష్పమాలను సమర్పించవలసిందిగా మీ అందరి తరపున మన ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని కోరుతున్నాం. జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్. ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి పుష్పమాలను సమర్పించారు. తదుపరి మన పార్టీ పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా మన ప్రియతమ నాయకులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని మీ అందరి తరపున ఆహ్వానిస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం. అందరికీ ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కీర్తిశేషులు, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం, తెలుగు జాతి అభివృద్ధి కోసం, సమసమాజ స్థాపన కోసం పార్టీ స్థాపించి, ఆ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించి, ఉత్తర భారతదేశానికి తెలుగు జాతి పౌరుషాన్ని రుచి చూపించిన మహానటుడు, దివంగత నేత, ప్రజల అభిమాన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి సారథ్యంలో ఈ రోజు వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవడానికి తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ మిత్రులకు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అట్టడుగు వర్గాలు, అణగారిన కులాలు, మహిళలు రాజకీయంగా అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ముఖ్యమైన ఉద్దేశంతో ఆ రాజకీయ పార్టీని స్థాపించిన కొద్ది సంవత్సరాల్లోనే దళిత వర్గాలకు, మహిళలకు పెద్దపీట వేసిన ఘనమైన చరిత్ర మన దివంగత నాయకుడిది. అలాగే ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉవ్వెత్తున సంక్షేమ పథకాలను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు మన నాయకుడు చేసిన సంకల్పం యోగి వేమన జయంతి ఉత్సవాలు. ఈ ఉత్సవాలు విజయవంతం కావాలని ప్రతి ఒక్కరూ ఆశిద్దాం, ఆ వైపుగా కష్టపడి పనిచేస్తాం. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఏ కార్యక్రమాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకుపోయే మన నాయకుడు, ఆయన తలపెట్టిన పని పూర్తి స్థాయిలో విజయవంతం కావాలా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ ఈ వైపుగా కృషి చేస్తారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగు.